తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక కర్మ్యభ్యశాధికో యోగి తస్మాత్ యోగి భవ అర్జున యోగివి కానాయన అన్నాడు. నీ కర్మలను తగ్గించుకో, బాహ్య కర్మలను తగ్గించుకో, మానసిక కర్మలను తగ్గించుకో, వాచిక కర్మలను తగ్గించుకో, శారీరక కర్మలను తగ్గించుకో నాయన, ధ్యానంలో మునుగు. వీళ్ళందరికన్నా ధ్యానులు గొప్పవాళ్ళు, యోగులు గొప్పవాళ్ళు. తస్మాత్ యోగి భవ కనుక యోగమే గొప్పది కనుక యోగంలో మునుగు నాయన అంటున్నాడు యోగీశ్వరుడు. ఎప్పుడైతే యోగిగా కృష్ణుడులాను కర్మిష్ఠులాగా అర్జునులాను మనం ఉంటామో అక్కడ మనకు అన్నీ సమకూరుతాయి. అద్భుతమైన మధ్య మార్గం ఇది, పిరమిడ్ మార్గం, పిరమిడ్ మాస్టర్ల మార్గం. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ. అందుకే అన్ని ధర్మాలను వదిలిపెట్టేసు. శారీరక ధర్మాన్ని, మానసిక ధర్మాన్ని, వాచిక ధర్మాన్ని, ఈ మూడు ధర్మాలను వదిలిపెట్టు కాస్త. శరీరంతో ఏమి చేయమాక, నీ వాక్కుతో ఏమి చేయమాక, నీ మనసుతో ఏమి చేయమాక, ఈ మూడింటి ధర్మాలను వదిలిపెట్టేసి. ఇవి నీకు మూడు ఉపకరణాలు, మనస వాచ కర్మణ. ఈ మూడు ఉపకరణాన్ని వదిలిపెట్టేసి, వాటి ధర్మాలను వదిలిపెట్టేసి మాం ఏకం శరణం వ్రజ. మాం అంటే ఆత్మ, నిన్ను నువ్వే శరణు వేడుకో, ఆత్మలో లీనమై ఉండు. అప్పుడు అహం త్వా సర్వపాపేభ్యో, ఈ ధర్మాన్ని వదిలిపెట్టేసి నీకు ఏదైనా కొంచెం ఉపద్రవం వచ్చిందనుకో, ఆ ఉపద్రవాలను నేను కాపాడుకుంటాను, నువ్వు ఏడవమాక. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. నేను ఎలా ధర్మాన్ని వదిలిపెట్టేస్తాను, నేను చేయవలసిన పనులు ఉన్నాయి కదా అని ఆలోచిస్తున్నాను అనుకో, వాటిని వాటన్నిటిని నేను చూసుకుంటాను, కృష్ణుడిగా నేను ఉన్నాను చూసుకోవడం కోసం. నువ్వు నీ ధర్మాలను వదిలిపెట్టేసి, మానసిక ధర్మాన్ని, వాచిక ధర్మాన్ని, కాయిక ధర్మాన్ని వదిలిపెట్టేసి నూటికి యాభై శాతం తగ్గించుకో. దానివల్ల నీకేమైనా అభ్యంతరాలు వచ్చాయనుకోండి, నీకేమైనా ఉపద్రవాలు వచ్చాయో అవి నేను చూసుకుంటాను, దానికి నువ్వు వగల్చవలసిన అవసరం లేదు. మా శుచ. ఇది చర్మశ్లోకం భగవద్గీతలో.
సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్నింటిని ధర్మాన్ని వదిలిపెట్టేసేయి. పరిత్యజ్య, త్యజ్య కాదు పరిత్యజ్య, పరిత్యాగం చేసి వదిలిపెట్టేసే పూర్తిగా. మాం ఏకం శరణం వ్రజ, నిన్ను నువ్వే శరణు వేడుకో, నీ ఆత్మతోనే నువ్వు ఏకమై ఉండు. ఏమో ఆలోచించకుండా, ఏమీ మాట్లాడకుండా, ఏమీ చేయకుండా నీ ఆత్మతో నువ్వు కలిసి ఉండు. అంటే ధ్యానమే. నీ ధ్యానం వల్ల ఏమైనా ప్రాపంచికంగా ఒకవేళ నష్టాలు వచ్చాయని నీకు అనుభవ నీకు అనిపించినా వాటన్నిటిని నేను చూసుకుంటాను. నువ్వు ధ్యానం చేయబోయ్. ప్రతి శ్లోకంలోనూ ధ్యానమే చెప్పబడింది. అనన్యాన్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే. నువ్వు వేరే చింత లేకుండా, ఆ పని చేయాలి ఈ పని చేయాలి అని ఏ వేరే ఏ చింతలు లేకుండా అనన్యాన్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే, ఎవరైతే తనను తాను ఉపాసించుకుంటాడో తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం, అలాంటి వాడి యోగక్షేమాలు నేను చూసుకుంటాను కదా అని పర్సనల్గా గ్యారంటీ ఇస్తున్నాడు కృష్ణుడు. నువ్వు చేయవలసింది నువ్వు చేస్తే నేను చేయవలసింది నేను చేస్తాను. భగవద్గీతలో ప్ర పదప్రమంలో మామని వస్తుంది, రెండో పదంలో అహం అని వస్తుంది. జాగ్రత్తగా పరిశీలించిన వాడికి ఇవన్నీ తెలుస్తాయి. మామ అనేది ఎవరికి వారే, అహం అనేది కృష్ణుడు తనను తాను ఉపయోగించుకున్నాడు. అనన్యాన్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే. ఇక్కడ మామంటే కృష్ణుడు కాదు, మామంటే ఎవరికి వారే, ఇన్వర్టెడ్ కామర్స్లో. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ. చూసారా మళ్ళీ ప్రథమ పాదంలో మాం, ద్వితీయ పాదంలో అహం. అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. నువ్వు చేయవలసింది నువ్వు చేయి, నేను చేయవలసింది నేను చేస్తాను. మ్యాచింగ్ ప్రావిడెంట్ ఫండ్, నువ్వు చేయవలసింది పది శాతం ప్రావిడెంట్ ఫండ్ వేస్తుంది, నేను పది శాతం వేస్తాను. నువ్వు యాభై శాతం వేస్తుంది, నేను యాభై శాతం వేస్తాను. నువ్వు ఏమి వేయవద్దు, నేను వేయలేను. Provident fund, matching provident fund అంటారు. మనం భూలోకంలో సరైన పనులు చేస్తే మనకి అండదండలుగా పైలోక వాసులందరూ ఉంటారు. మనం ఇక్కడ చేయవలసినవి చేయాలి అంటే ధ్యానాన్ని మొదలుపెట్టాలి, ధ్యానానికి అంకితం కావాలి. యాభై శాతం జీవితంలో ధ్యానమే ఉండాలి. అప్పుడు పై వాళ్ళు మనల్ని చక్కగా చూసుకుంటారు, అది వాళ్ళ బాధ్యత. ప్రావిడెంట్ ఫండ్లో మనం ఎంత చేస్తామో గవర్నమెంట్ అంత ఇస్తుంది.
ఈ విషయం అందరికీ తెలుసు. ఇదే కాస్మిక్ గవర్నమెంట్లోను భూలోకవాసులు తమకు చేయవలసిన తాము చేస్తే, ఊర్ధ్వలోక వాసులు తాము చేయగలిగి తాము ఇస్తూనే ఉంటారు. ఇక్కడ అడగకపోయినా ఇస్తూనే ఉంటారు. భూలోకవాసులకు ఊర్ధ్వలోకవాసులు మ్యాచింగ్ ప్రావిడెంట్ ఫండ్ అన్నమాట. ఈరోజు అనేక అనేక భగవద్గీత శ్లోకాలు మనం తెలుసుకున్నాము. కర్మణ్య కర్మయ పశ్యేద కర్మణి చ కర్మయ సహ బుద్ధిమాన్ మనుష్యేషు సంయుక్త కృష్ణ కర్మకృత్. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక కర్మ్యభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగీ భవార్జున. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో నరుత్తరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. అనన్యాన్ చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నీ యోగము నీ క్షేమం నేను చూసుకుంటాను నాయన, నువ్వేం చింతించవలసిన అవసరమే లేదు. నీ ఆలోచనలను, నీ మానసిక కర్మను తగ్గించుకో, నీ వాచిక కర్మలను, నీ యొక్క పదజాలాన్ని తగ్గించుకో, నీ యొక్క కార్మిక కాయిక చేష్టలను తగ్గించుకో. ధ్యానంలో మునుగు నాయన. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వారి యొక్క సందేశం ఇదే. అయ్యా బాబు కూర్చోండి, కళ్ళు రెండు మూసుకోండి, శ్వాస మీద ధ్యాస ఉంచండి, శ్వాసానుసంధానం చేయండి. ససేమిరా కళ్ళు తెరవరాదు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో కూడి ఉందాం, ఇతోధికంగా ధ్యానం చేద్దాం. రోజుకి రెండు రొట్టెలు తిందాం, రెండు గంటలు ధ్యానం చేసుకుందాం. మళ్ళీ ఇంకొక రొట్టె తిందాం, ఒక రొట్టె ఒక గంట సేపు ధ్యానం చేసుకుందాం. ఎంత గొప్పదో భగవద్గీత గ్రంథం. భగవద్గీతను ప్రమాణ గ్రంథంగా తీసుకున్న హిందువులందరూ మరి తప్పకుండా ధ్యానం చేయవలసిందే. ఎందుకంటే భగవద్గీతలో చెప్పబడిందే ధ్యానం.